నాగ చైతన్యకు ట్వంటీ ట్వంటీ సిక్స్ ప్రత్యేకంగా నిలిచిపోనుందా? ఇన్నేళ్ల కెరియర్లో ఎప్పుడూ లేనన్ని స్పెషల్ థింగ్స్ చైతు కోసం ఈ ఏడాది వెయిట్ చేస్తున్నాయా? న్యూ ఇయర్లో అక్కినేని వారసుడికి అంతగా కలిసొస్తున్న అంశాలేంటి? ఎందుకు అంతగా ట్వంటీ ట్వంటీ సిక్స్ నాగ చైతన్యకి ప్రత్యేకంగా మారబోతుంది? అసలు ఈ ఏడాది ఆయన ఏం చేయబోతున్నారో చూద్దామా?
రెండు వేల ఇరవై ఐదులో వచ్చిన తండేల్తో విమర్శకుల ప్రశంసలతో పాటు వంద కోట్ల విజయాన్ని అందుకున్నారు నాగ చైతన్య. రెండు వేల ఇరవై ఆరులో కూడా అదే జోష్ను కొనసాగించాలని చూస్తున్నారీయన. కేవలం కమర్షియల్ సినిమాలే కాకుండా నటనకు స్కోప్ ఉన్న పాత్రల్ని ఎంచుకుంటున్నారు చైతు. అలా చేస్తున్నదే వృషకర్మ. ఇది మిస్టికల్ థ్రిల్లర్ జానర్లో వస్తుంది. వృషకర్మలో అడ్వెంచరస్ రోల్ చేస్తున్నారు చైతు. ఇందులో రా అండ్ రగ్డ్ అవతార్లో కనిపిస్తున్నారు. ఈ లుక్ చూస్తుంటే ఆయన ఫిజికల్ ట్రాన్స్ఫర్మేషన్తో పాటు పాత్రలో ఉన్న ఇంటెన్సిటీ అర్థమవుతోంది. ఇక ఓటీటీలో బ్లాక్ బస్టర్గా నిలిచిన దూత వెబ్ సిరీస్కు సీక్వెల్ ప్లాన్ చేస్తున్నారు చైతు. మరోసారి గ్రిప్పింగ్ స్టోరీతో విక్రమ్ కే కుమార్తో దూత టూతో రానున్నారు అక్కినేని హీరో. రెండు వేల ఇరవై ఆరులోనే తన ఇరవై ఐదవ సినిమా వైపు అడుగు వేయబోతున్నారు చైతు. వృషకర్మ తర్వాత రాబోయే చైతన్య ఇరవై ఐదు టైటిల్ ఏంటి, జానర్ ఏంటి, దర్శకుడు ఎవరు అనే విషయాలపై జోరుగా చర్చలు జరుగుతున్నాయి. ఈ రేసులో శివ నిర్వాణ ముందున్నారని తెలుస్తోంది. గతంలో ఈ కాంబోలో వచ్చిన మజిలీ సూపర్ హిట్ అయింది. మొత్తానికి రెండు వేల ఇరవై ఆరు చైతుకు అన్ని విధాలా మెమరబుల్ గా మారబోతోంది.